అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా ఇంట్లోనే మనము ఇంకా తేలిగ్గా మా పిల్లలకు మరీ మరీ ఇష్టం అనేసి ఈ రోజు కూడా నేను జున్ను అయితే చేశానండి. ఈరోజు మరీ వెరైటీగా చేశానండి. చాలా yummy yummy, sweety sweety, spongy spongy, juicy juicy లాగా చేశాను. అయితే ఇంకా ఎలా చేసాము ఏంటి అనేది మీకు డౌట్ ఉండొచ్చు కదా. అయితే ఇంకా రాండి, అయితే ఇంకా ఎలా చేసాము ఏంటి అనేది మీకు తెలుసుకోవాలి కదా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మాత్రం జున్ను ఎలా ఉంది అనేది మనకు డౌట్ కదా. అయితే ఇంకా ఇక్కడ నేను అయితే ఇంకా భాగాలు అయితే ఇంకా చేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఒక్క పీస్ అయితే ఇలాగ కటింగ్ చేస్తున్నాను. Juicy juicy yummy yummy, wow, taste అయిన జున్ను ready. Juicy juicy yummy yummy tasty tasty జున్ను రెడీ ఇంట్లోనే. చూస్తున్నారు కదా, ఇంత చక్కగా చేయబోతున్నానండి నేను. ఇంట్లోనే రెడీ చేసుకున్న జున్ను అంటే ఇంకా ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. బిస్మిల్లా. నిజంగా అండి, నేను మొన్న మీకు కూడా చేశాను జున్ను, సూపర్ వచ్చింది. దానికన్నా మరీ రెట్టింపు చాలా టేస్టీగా. ఎందుకంటే మనం మిల్క్ మీగడ ఉన్న మిల్క్ తీసుకున్నాం కదా, బాగా మీగడ ఉన్న మిల్క్ అండి, రెడ్ ప్యాకెట్ సూపర్ డూపర్గా వచ్చింది. టేస్ట్ అయితే మరీ అదిరింది, కలర్ అయితే మరీ కలర్ఫుల్గా సూపర్గా ఉంది. మీరు నిజంగా బయటికి అస్సలు వెళ్ళరు. ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేశారనుకోండి, ఇంకా బయట మీరు జున్ను కొనరు. ఇంట్లోనే ప్రత్యేకంగా ఇలాగ జున్ను చేసుకొని శుభ్రంగా తింటారు. చాలా అంటే చాలా కమ్మగా చూడండి, స్వాంజీ స్వాంజీగా జ్యూసీ జ్యూసీగా నోట్లో ఇలా పెట్టుకుంటే అలా లోపలికి వెళ్ళిపోతుంది, అంత కమ్మగా ఉంది. అయితే ఈ కమ్మగా అయినా ఇంత జ్యూసీ జ్యూసీ ఇంత టేస్టీ టేస్టీ జున్ను ఎలా చేసాము రాండి. అయితే ఇంకా లేట్ ఎందుకు, చేసేద్దాం రండి. ఈరోజు అయితే ఇంకా మా ఇంట్లో మా అబ్బాయి నాకు పెద్ద పరీక్ష పెట్టేశాడు. ఏంటి అంటే ఇంకా మొన్న నేను జున్ను చేశానండి, వాడికి తెగ నచ్చేసిందంట. మమ్మీ నేను బయట కొని తిన్నాను కదా అలాగే ఉంది, ఇంకా అంతకన్నా ఇంకా బాగుందా మమ్మీ, మనం ఇంట్లో చేసుకున్నానే చాలా బాగా చేశారు, సూపర్గా ఉంది కదా, మళ్ళీ చేయండి ఒకసారి అని పట్టాడనమాట. అంటే ఇంకా ఖర్చు తక్కువ, హెల్దీ ఫుడ్, పైనుండి వచ్చేసి ఇష్టమైనది జున్ను అంటే ఎవరు ఇష్టపడరు చెప్పండి. ఇందులో మనము ఆయిల్ వేయడం లేదు, ఏ పిండి పనికిరాని పిండి కలపడం లేదు, మంచి హెల్దీ జున్ను అనమాట. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే జున్ను.
ఆవులు కానీ బర్రెలు కానీ ఈయన్ని 2-3 రోజులు పాలు తీసుకొని ఆ 2 డేస్ పాలే మనకు మురికి పాలు అని అంటారనమాట. ఆ పాలతో జున్ను చేసుకునేటోళ్ళు. ఇప్పుడు ఇంకా మనకు ఆ అవకాశం లేదు, సిటీలో ఉన్న వాళ్ళకు ఆ పాలు దొరకడం కూడా కష్టము. అలాంటి వాళ్ళకు టేస్ట్ అయిన జున్ను ఇలాగైతే తినేయవచ్చు. ఇక్కడ ఉన్నాయి చూడండి, కామధేను పాల జున్ను పౌడరు చూస్తున్నారు కదా. ఈ ప్యాకెట్లు అనేటివి మనకు జున్ను తయారవుతుంది ఈ ప్యాకెట్లతో. ఇక్కడ నేను 2 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను, మొన్న ఒక ప్యాకెట్తోనే చేశాను. అయితే ఇంకా దీంట్లో నేను ఇక్కడ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది మిల్క్ పౌడర్, మిల్క్ పౌడర్ కూడా సూపర్గా బాగుంటుంది. వేస్తే ఎందుకు బాగుంటుంది అంటే కనుక థిక్నెస్ అనేది ఫాస్ట్గా అవుతుంది. పాలు ఈ మధ్యకాలంలో మనకు పల్చని పాలు కదా వస్తున్నాయి, ప్యాకెట్ పాలు, అందుకనేసి మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ 2 ప్యాకెట్స్ మిల్క్ ప్యాకెట్ అంటే మిల్క్ పౌడర్ ప్యాకెట్లు తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి మనము మంచి ఎన్న ఉన్న పాలు ఇవి కదా, ఫుల్ క్రీమ్ ఉన్న పాల ప్యాకెట్ అండి ఇది. అయితే ఈ పాలు అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. మనము తర్వాత ఇక్కడ కొద్దిగా చూడండి బెల్లం అయితే ఇంత అయితే చాలు, ఈ మాత్రం అయితే చాలు బెల్లము. దాంతోపాటు అంత ఆ మాత్రమే షుగర్ కూడా మనం యాడ్ చేద్దాము. దాంతోపాటు ఇక్కడ మనము ఇలాచి కూడా తీసుకోవాల. ఇలాచి మనకు ఒక 4-5 ఇలాచి పౌడర్ అంటే తీసుకొని దంచుకుంటే సరిపోతుంది. మొత్తానికైతే ఇంకా ఇక్కడ నేను ఆఫ్ ఇంకా కొన్ని పాలు అయితే ఇంకా సరిపోవనేసి ఇక్కడ కొన్ని పాలు కూడా ఇక్కడ తీసుకున్నాను అనమాట. అయితే కనుక చేసేద్దామా, మళ్ళీ లేట్ ఎందుకు, కొద్దిగా షుగర్ అయితే తీసేసుకుందాము. చూపిస్తాను చక్కగా చూడండి మీరు కూడా. అస్సలు ఇంక ఏం తలనొప్పి లేదు మనకు. ఎందుకంటారా, ఇలా పెట్టేసి అక్కడ వెళ్ళేసి మనం కూర్చుంటే అయిపోయింది. ఇక్కడ నూనె అంట పిండి అంట కలపడం చేయడం ఏమీ లేదు. ఇంకా సుత్తి లేకుండా చేసేద్దాం రాండి. ముందుగా అయితే కనుక నేను మొన్న అయితే మిక్సీ జార్లో వేసానండి. అలాగే వేయకుండా ఈరోజు బెల్లం అయితే కనుక చిన్నగా ముక్కలు ముక్కలు కిందికి ఇలాగా పగలగొట్టేస్తున్నాను. మనం కావాలంటే తురుముకోవచ్చు, తురుమల్లన్నా తురుముకోవచ్చు. ఇప్పుడైతే కనుక ఇంకా తురుమడం గిరుమడం ఎందుకులే అనేసి నేను ఇక్కడ ఒక్క మనకు రేకుల కర్ర తీసుకొని శుభ్రంగా ఇలాగా దంచేస్తున్నాను. ఇక్కడ మనము మందంగా ఉన్న ఒక ఎలడుపుగా ఉన్న గిన్నె గుడక మనం ఇక్కడ రెడీ చేసి పెట్టుకున్నామండి. ఇక్కడ వాటర్ వేయాలంటే కనుక చిన్న స్టాండ్ ఉంటే బాగుంటుంది అనుకున్నాను. నా దగ్గర చిన్న స్టాండ్ అయితే లేదు ప్రస్తుతానికి. అందుకనేసి ఇక్కడ నేను ఏమైనా ఫ్లవర్స్ కానీ బిస్కెట్స్ కానీ చేస్తాను కదా, దానికి నేను ఇక్కడ కొన్నాను అనమాట. ఇవే నాకు పనికి వస్తున్నాయి ఇప్పుడు, అందుకనేసి ఇవి పెట్టుకున్నాను అండి ఇక్కడ అడుగున. ఎందుకంటే మనము అడుగున ఇలాగ వాటర్ అంటూ వేస్తున్నాం అనమాట. ఇలాగ ఇప్పుడు ప్యాకింగ్ అయితే ఇంకా పౌడరు ఓపెన్ చేసిన తర్వాత చూడండి ఇలాగుంటుంది పౌడరు, జున్ను పౌడర్ ఇది 2 ప్యాకెట్స్.
మిల్క్ పౌడర్ ఇవి కూడా 2 ప్యాకెట్స్. ఇప్పుడు మనం ఇందాక దంచి పెట్టుకున్న బెల్లం తురుము, షుగర్ అండి, 1.5 షుగర్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఇది ఈ పాల ప్యాకెట్ అయితే ఇంకా హాఫ్ ప్యాకెట్ ఉందండి ఇక్కడ. ఈ హాఫ్ అనేది ఇందులో నేను వేసేస్తున్నాను. ఇక్కడ ఒకటి థిక్నెస్ ఉన్న పాలు, ఒకటి మాత్రము మామూలు పాలు తీసుకున్నానని మీకు డౌట్ ఉందా? డౌట్ అయితే ఏం అవసరం లేదు, ఎందుకంటే నేను ఒక ప్యాకెట్తో చేద్దాం జున్ను అనుకున్నాను. ఆ రోజు మా అబ్బాయిలు తెగ నచ్చేసింది అనేసి బాగా చక్కగా తినేశారు. అందుకనేసే ఈ రోజు అయితే 2 ప్యాకెట్లతో చేస్తున్నాను కదా, పాలు అనేటివి కొద్దిగా ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఒక థిక్నెస్ పాలు ఒక ప్యాకెటే ఉన్నాయి మన దగ్గర, అందుకనేసి ఇక్కడ ఇంకొక పాల ప్యాకెట్ నేను యూజ్ చేశాను అబ్బా. ఇంకా ఇక్కడ ఇంకా ఒక్కసారి మనం ఇలాగా కలిపేయడమే, బాగా మిక్సింగ్ కావాలన్నమాట. పౌడరు, పాలు, బెల్లము ఇవన్నీ మనం వేసాం కదా, ఇవన్నీ ఎక్కడ చిన్న ఉంట కూడా లేకుండగా మీకు కావాలంటే మిక్సీ జార్లో వేసి మిక్సీ అయినా పట్టొచ్చు, లేదంటే కనుక ఇలాగైనా కానీ సరే పట్టుకోవచ్చు. నేను ఈరోజు ఏమంటే కొద్దిగా ఇలాగా మనం మజ్జిగ పూర్వంలో చేస్తుండే వాళ్ళు కదా, ఇలాగా ఇలా కలుపుకుందాం అన్నట్టుగా నేను ఇలా కలుపుతున్నాను. నేను పెద్ద గిన్నెలో వేసి మీకోసము ప్రత్యేకంగా ఇంత క్లియర్ కట్గా ఎందుకు చూపిస్తున్నానంటే, మీరు గుడక చేసేటప్పుడు కొద్ది గుడక పొరపాటు అవ్వకుండా నీట్గా వచ్చేయాలనేసి నేను ఇక్కడ మిక్సీ జార్లో వేయకుండా ఇలాగ ఒక పెద్ద స్టీల్ గిన్నె తీసుకొని అందులో వేసి నీట్గా ఇలాగ చూపించేస్తున్నాను అనమాట. ఇలాగ గుడక మనము చేసుకోవచ్చు జున్ను. మన పెద్దవాళ్ళు పూర్వంలో మజ్జిగ చేసేవాళ్ళు చూడండి, మీగడ తీయాలంటే కనుక ఇలాగా మీగడ తీసేవాళ్ళు అనమాట. పెద్ద చెక్క తీసుకొని ఇలాంటి దాంతో ఇలాగ అంటే కనుక పైకి మీగడ వచ్చేది. ఇప్పుడు మనం మొత్తానికి కలిపి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదండి, చక్కగా కలిసిపోయింది ఇక్కడ మనకైతే కనుక. ఇప్పుడు మనం ఇక్కడైతే కనుక ఒక్క గిన్నె పెట్టుకొని అడుగునైతే కనుక వాటర్ వేసాను చూశారు కదా, మందంగా ఉన్న గిన్నె తీసుకున్నాను, పైనుండి వచ్చేసి వాటర్ కూడా తీసుకున్నాను. కొద్దిగా అడుగునైతే ఇంకా బెల్లం ముక్కలు అనేటివి అలాగే ఉన్నాయి కదా, అందుకనేసి కొద్దిగా కలిపేసి తీసేస్తున్నాను, ఇందులోనే వేస్తున్నాను. మనకు వేడికి ఏమవుతుందంటే కనుక బెల్లం ముక్కలు కూడా కరిగిపోతాయి, ఇబ్బంది అయితే ఏమీ లేదు, వేడికి కరిగిపోతుంది చక్కగా, ఏమి అవ్వదు.
ఇప్పుడైతే ఇంకా ఇలాగైతే మనం పెట్టాము. ఇప్పుడు ఇలా పెడితే ఇంకా మనకి ఏ మాత్రం కదలదు అనమాట. గిన్నె ఎలా ఉంటుంది అంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇంకా మనం ఇక్కడ ఒకసారి రెండు సార్లు పాలైతే ఇంకా ఇలా కలిపేద్దాము. ఎందుకంటే కనుక చిన్నది ఎక్కడైనా కానీ సరే బెల్లం ముక్క అనేది కరగలేదు కదా, అంటే నీట్గా కలిసిపోయలేదు కదా, చిన్న చిన్న పీసెస్ అనేటివి కనిపించాయి కదా. ఎక్కడైనా కానీ సరే చిన్న చిన్న పౌడర్ ముక్కలైనా కానీ సరే, మిల్క్ పౌడర్ ముక్కలైనా కానీ సరే ఉంటలు అనేటివి ఉంటే కనుక మనం ఇలాగ కొద్దిగా వేడయ్యేటప్పుడు జస్ట్ కలిపేద్దాం ఇలాగా. అదే మీరు మిక్సీలో పట్టారనుకోండి, ఇవన్నీ తతంగాలు అవసరం లేదనమాట. చక్కగా అదే కలిపేస్తుంది. కాకపోతే కొంచెం జాగ్రత్తగా కలపాల మీరు, లేదంటే తుల్లి ఇంటి నిండా పడిపోతుంది. మిక్సీలో వేస్తే కనుక కొద్ది కొద్దిగా వేసుకొని నీట్గా చేసుకోవాల. ఇప్పుడైతే కనుక ఇక్కడ నేను ప్లేట్ అయితే కవర్ చేసేస్తున్నానండి. అయితే కనుక ప్లేట్ మూసేసి కవర్ చేసేస్తున్నాను. ఒక 10 నిమిషాల పాటు హై పెట్టేసి తర్వాత నేను మీడియం పెట్టేస్తానండి. ఇప్పుడైతే ఇంకా మనం పెట్టి 10 నిమిషాలు అయిపోయిందండి. అందుకనేసి నేను ఇక్కడ మీడియం మీద అయితే ఇంకా పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూసేద్దామండి. ఆల్మోస్ట్ అయితే ఇంకా మనకు మామూలుగా కంటికి కనిపించేసింది. కాకపోతే మనం ఇంకా డౌట్ ఉంటే కనుక ఇలాగా ఒక చాకు తీసుకొని జస్ట్ ఇలాగైతే గుచ్చాలి. ఇలా గుచ్చినప్పుడు మనకు దీనికి ఏ మాత్రం అనేది తడి లేకపోతే అంటుకోకుండా మిల్కు మిల్కు అలాగా రాకుండా ఉంటే కనుక నైఫ్తో ఒకసారి మనము ఇలాగ చెక్ చేసాం కదా, ఇలాగ అంటుకోకుండా నీట్గా ఉందనుకోండి, మనకి ఏమాత్రమైనా కానీ సరే జున్ను పర్ఫెక్ట్గా వచ్చిందని అర్థము. స్టవ్ అయితే ఆపేస్తున్నాం. పాత్ర అయితే బాగా మందంగా ఉన్న పాత్ర పెడితే చాలా అంటే చాలా బెటరు. ఇప్పుడు మనము ఇక్కడ మిల్క్ వచ్చేసి మనము ఘీ మిల్క్ అంటే కనుక మిల్క్ ప్యాకెట్ అది బాగా మనకు ఏమంటారు అది ఎక్కువగా క్రీమీ పాలండి అవి, అందుకనేసి మనకు ఇక్కడ మంచి కలర్ అనేది వచ్చేసింది. పైనుండి వచ్చేసి మనం కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసాం కదా, అది ఇది మిక్సింగ్తో మనకు మంచి కలర్ వచ్చింది. ఇక్కడ కొద్దిగా మనకు ఇందులో ఏ స్టేజ్ వాటర్ అనేది కూడా ఉంటుంది. పాలు అంటే కనుక అంత చిక్కటైన పాలు అయితే కాదు కదా, మనకు రెడ్ ప్యాకెట్ ఒకటే మంచి పాలు అనమాట. అంటే కనుక థిక్నెస్ ఎక్కువగా ఉంటుంది, దాంట్లో వచ్చేసి మనకు ఎన్న పదార్థం అనేది కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది చూస్తామా, ఒక ప్లేట్ తీసేసుకొని ఇప్పుడు ప్లేట్ అనేది ఇలా పైన పెట్టేసాను. ప్లేట్ పైన పెట్టేసి మనము ఈ విధంగా తిరిగేస్తున్నానండి.
మన వేస్ట్ వాటర్ ఉన్నా కానీ సరే ఇలా లూజ్ అయిపోయి బయటకు వస్తుంది. ఇప్పుడు మనం జాగ్రత్తగా ఈ గిన్నెని తీసేద్దాము. గిన్నె కూడా చూడండి మీరు, చాలా నీట్గా చక్కగా వచ్చేసింది. మనం ఎక్కడ అంచులు కూడా అస్సలు తీయలేదు, నీట్గా అదంతా అదే వచ్చేసింది. ఈ వాటర్ మాత్రం వంపేయడమే, ఇది వేస్ట్ వాటర్ కిందకే మనకు లెక్క. ఇది జస్ట్ ఇలాగ అనేసి నేను ఇలాగైతే వంపేస్తున్నాను. కేక్ మాదిరిగా ఎంత చక్కగా వచ్చిందో చూడండి. హెల్దీ జున్ను అనేది మనం ఇంట్లోనే ఎంత చక్కగా రెడీ చేసామో చూడండి. చాలా స్మూత్గా స్పాంజీగా, ఇలా కలిపితే కనుక, ఇలా కదిలిస్తే కనుక జస్ట్ ఎంత చక్కగా కదులుతుందో చూస్తున్నారు కదా. ఇప్పుడు మనం గ్రానిస్ కోసం ఇక్కడ ఫోటో నికాల చోట దీనిపైన టేస్ట్ ఇంకా బాగా రావాలంటే కొద్దిగా మనము మిరియాల పౌడర్ అనేది దంచి కొద్దిగా పౌడరు ఇలా జల్లుకోవడము చాలా రుచిగా ఉంటుందండి. ఇది కంపల్సరీ. ఇది కొద్దిగా ఇలాచి పౌడరు. ఇప్పుడు మిరియాల పౌడర్ వేసాను కదా, ఇప్పుడు ఇలాచి కూడా యాడ్ చేస్తున్నాను. మంచి కలరు ఎంత చక్కగా మనకు రెడీ అయిపోయింది చూడండి. మన ఇంటికి ఎవరైనా కానీ సరే చుట్టాలు బంధువులు వచ్చినప్పుడు మనము ఎప్పుడు స్వీట్లు స్వీట్లు ఇవ్వకుండా అప్పుడప్పుడు ఇలాగా వెరైటీగా మనం చేసి ఇవ్వచ్చండి. వాళ్ళతో మాట్లాడే అంత లోపే మనకు ఇది జున్ను అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, చాలా చక్కగా మనం ఇంట్లోనే జున్ను అనేది రెడీ చేసాము. బేకరీ స్టైల్లో కూడా ఇంత చక్కగా ఉంటుందో లేదో తెలియదు నాకు. ఇంట్లో అయితే కనుక ఇంత చక్కగా ఇంత మన కేక్ టైప్ వచ్చేసింది చూస్తున్నారా. క్రీమీ కేక్ ఉంటుంది కదా, జ్యూసీ జ్యూసీగా, ఆ విధంగా అయితే కనుక చాలా చక్కగా వచ్చేసింది నీట్గా. ఇప్పుడు మీకు ఈ వీడియో ఈ రెసిపీ మీకు డెఫినెట్గా నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే జస్ట్ లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇంట్లోనే మనం జున్ను అనేది ఇలా రెడీ చేసుకోవచ్చు.